వజ్రాయుధమైన ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలని కర్నూలు జిల్లాకు చెందిన పలువురు అభిప్రాయపడ్డారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు వేయాలని కోరారు.
ఏ రాష్ట్రమైనా ఏ సాంప్రదాయ జీవితంలోనైనా అనేక రకాల పండుగలు ఉంటాయి. వాటన్నింటికి మించిన పండగ ఓటు పండగ. ఎందుకంటే ఉగాది కానీ సంక్రాంతి కానీ ఇట్లా రకరకాల పండుగలు మనం ఆ రోజుతో మర్చిపోతాము. ఈ ఓటు పండుగ వల్ల 5 సంవత్సరాల ఆ పండుగ యొక్క గొప్పతనం ఏమిటో మనం నిత్యం గుర్తు చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఓటు వేసేటప్పుడు ప్రతి మనిషి తగిన నాయకుడిని ఎన్నుకోవాలి. ఏదో నాయకుడి కోసం కాదు ఓటేసేది, ప్రజలు ప్రజల కోసమే ఓటేసుకోవాలి. ఎందుకంటే తమ వేసే ఓటు వాళ్ళ జీవితం పైన ఆధారపడి ఉంటుంది. ఉత్తమ నాయకుడిని ఎన్నుకోకపోతే 5 సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ నా ఒక్క ఓటుతో ఏమవుతుందిలే అనుకోకుండా ప్రతి ఓటు, ఒక్క ఓటు కూడా జీవితాన్ని నిర్ణయించే అవకాశాలు మనం చూసినాం. కాబట్టి నా ఓటు ఏమవుతుందిలే అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి.
ఈ ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటే ప్రధానమైనటువంటి ఆయుధము. ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకునాలి.
ఓటు మన జన్మ హక్కు. ఓటు వేసే పర్సంటేజ్లో మన నంబర్గానే ఉంటుంది. మనం ఎంతో ఆనందపడాలి. ఎండల్లే ఎందుకులే అని అసహ్యం చేయకూడదు. ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి.
ఓటు మన బాధ్యత. ఓటు వేసి మన భావితరాలను, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఓటు హక్కు కంపల్సరీగా వినియోగించుకోవాలని, నిజాయితీ పరులైన వాళ్ళకి ఓటు వేసి నిజాయితీగా మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని పరిపాలించే వ్యక్తికి ఓటు వేద్దాం. ఓటు హక్కు మన బాధ్యత.
ప్రజాస్వామ్య దేశంలో ఓటు బలమైన ఆయుధం. ఒక్కసారి మన ఓటును వినియోగిస్తే రాబోయే 5 సంవత్సరాలు మన భవిష్యత్తును నిర్ణయించేది ఇదే. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆయుధాన్ని సక్రమంగా వినియోగించుకొని ఎన్ని కష్టాలను ఇబ్బందులను తప్పకుండా ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను.